నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో కలెక్టర్ ఆనంద్ ఆధ్వర్యంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. పేద ప్రజలకు ఈ పథకం పేరుతో పట్టెడన్నం అందుబాటులోకి వస్తుందని ఆయన గుర్తు చేశారు. నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నా క్యాంటీన్లను పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో గడిచిన 5 సంవత్సరాల క్రితం వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను మూసివేసిందని గుర్తు చేశారు. పేద ప్రజలకు పట్టెడన్నం అన్నా క్యాంటీన్ల ద్వారా అందిస్తున్న తరుణంలో 5 ఏళ్లు అన్నా క్యాంటీన్లు నిర్వీర్యం చేశారని చెప్పిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం 7 అన్నా క్యాంటీన్లను ప్రస్తుతం అందుబాటులోకి తీసుకొచ్చామని తెలిపారు. త్వరలో రూరల్ ప్రాంతాల్లో సైతం అందుబాటులోకి తీసుకొస్తామని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ ఆనంద్, పలువురు నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఊరికి కూడా చట్నీ అన్నా కొన్ని సందర్భాల్లో ఎంత అవుతాయి? అంత 5 పైసలు. ఒక్కొక్కరు మళ్ళీ తినండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్వర్గీయ డాక్టర్ ఎన్టీ రామారావు గారి పేరుతో గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలి అనేటువంటి ఆలోచనతో ప్రారంభించినటువంటి అన్నా క్యాంటీన్లు గడిచిన 5 సంవత్సరాలుగా మూలబడ్డాయి. వాటిని అమలు చేసిన పరిస్థితి లేదు. పేదవాళ్ళకి ఒక పూట భోజనం పెట్టేటువంటి అన్నా క్యాంటీన్లు కూడా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసివేసింది. ఇవాళ తిరిగి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చాక, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా వచ్చాక, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో తిరిగి అన్నా క్యాంటీన్లను ప్రారంభించాలని చెప్పి ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. మొట్టమొదటి రోజు ముఖ్యమంత్రిగా తను చేసినటువంటి 5 సంతకాల్లో ఒక సంతకం అన్నా క్యాంటీన్లను ఏర్పాటు చేయడం. ఈరోజు 100 క్యాంటీన్లని, అన్నా క్యాంటీన్లని ఎన్టీఆర్ గారి పేరుతో మరి రాష్ట్రం అంతా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది మొదటి విడత. 1వ తారీఖు అంతా రెండో విడతలో మిగిలినటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ కూడా రెడీ చేసుకుని దాదాపుగా 210 అన్నా క్యాంటీన్లని ప్రారంభించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు గారిని ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే ఈరోజు నెల్లూరులో మున్సిపల్ శాఖ మాత్యులు, నెల్లూరు సిటీ శాసనసభ్యులు, సీనియర్ మంత్రి గారైనటువంటి పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ నెల్లూరు సిటీ రూరల్లో కలిపి 7 అన్నా క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ 7 అన్నా క్యాంటీన్లు గతంలోనే నిర్మాణం జరిగిన మధ్యలో 5 సంవత్సరాలు ఉన్నటువంటి ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. ఈ అన్నా క్యాంటీన్లను మూసివేసి వివిధ రకాలుగా వాటిని మార్పు చేయడం జరిగింది. తిరిగి వీటన్నిటినీ కూడా సరైనటువంటి పద్ధతిలో మొట్టమొదట గడిచిన 10 సంవత్సరాల క్రితం ఏవైతే అన్నా క్యాంటీన్ ఇలా ఉండాలని డిజైన్ చేశారో ఆ డిజైన్ ప్రకారం ఇవాళ మళ్ళీ పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ యొక్క 7 అన్నా క్యాంటీన్లను చేయడానికి 72.5 లక్షల రూపాయలు ఖర్చు అయి వీటన్నిటినీ కూడా పునర్నిర్మాణం చేసి ఈరోజు అన్నా క్యాంటీన్లని నెల్లూరు నగరంలో ప్రారంభిస్తా ఉన్నాం. ఇందులో నెల్లూరు సిటీలో 4 ఉన్నాయి, రూరల్లో 3 క్యాంటీన్లని ఈరోజు ప్రారంభిస్తున్నాం. అలాగే మన జిల్లాలో 10 క్యాంటీన్లని ఇవాళ ప్రారంభిస్తా ఉన్నాం. ఈ 7, అలాగే సూళ్లూరుపేట, నాయుడుపేట, కావలి ఇక్కడ కూడా మున్సిపాలిటీల్లో ఈ యొక్క అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తూ ఈరోజు ప్రతి పేద కుటుంబంలో వాళ్ళకి, కార్మికులకు పూర్తిగా కడుపు నిండా డబ్బులిచ్చి తన కడుపు నింపుకోవడానికి అవకాశం లేనటువంటి నిరుపేదలకు 3 పూటల అన్నం పెట్టాలి, తక్కువ ధరకే అన్నం పెట్టాలని చెప్పి 10 సంవత్సరాల క్రితం చేసిన సంకల్పం 5 సంవత్సరాలు చేయిస్తాం, 5 సంవత్సరాలు నిర్లక్ష్యమైంది. ఇవాళ తిరిగి ప్రారంభిస్తున్నాం. ఆనాడు ఏ ధర అయితే పెట్టామో ఆ ధరతోనే 5 రూపాయలకి ఉదయం టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, సాయంత్రం.